ఏది మంచిగా వస్తుందా? హాయ్ హాయ్ చెప్పు. గిల్ల గిల్ల గిల్ల. హాయ్ ఫ్రెండ్స్, అయితే అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫాలోవర్స్ అందరికీ దసరా శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. గిల్ల గిల్ల ఫోన్లో చూడు, టాటా చెప్పు అందరికీ, హాయ్ చెప్పు. అయితే ఒకసారి ఇది చూడు, అసలు ఇది చూడు. ఎప్పుడు వేయలే మనం ఫ్యామిలీ వ్లాగ్, ఎప్పుడు వేయలే. చెప్పు అందరికీ దసరా శుభాకాంక్షలు చెప్పు మన ఫాలోవర్స్కి.
హ్యాపీ దసరా అందరికి.
అయితే నేను ఇప్పటి నుంచి ఫ్యామిలీ వ్లాగ్స్ కూడా తీద్దాం అనుకుంటున్నా. చాలామంది కొంతమంది కామెంట్ చేసారు, అన్నా మరి ఫ్యామిలీ వ్లాగ్ కూడా కరెక్టేనా? తనమ్మా హాయ్ చెప్పు. రెండు రెండు గీతలు పెడతావా? అవునే, కూర్చో కూర్చో, ఆడ కూర్చో. ఇది చూడవచ్చు అసలు చూడు. తనమ్మ ఎటుపోయింది? తనమ్మ ఎటుపోయింది? తనమ్మ లేదు. తనమ్మ ఎటుపోయింది? ఉన్నావా? తీయు.
సరేనా?
ఆ? ఆ. రెండు రెండు పెట్టు గీతలు, పెద్ద పెట్టు జర గీతలు. ఇటు చూడుతానమ్మా. అబ్బా తనమ్మ ఇటు చూడుతానమ్మా.
నంబర్ ప్లేట్ పెట్టద్దు.
ఇటు చూడు. నంబర్ ప్లేట్ పెట్టద్దు.
మూసేద్దాం.
ఇటు చూడు ఒకసారి.
నంబర్.
ఆ గీతలు జర పెద్ద పెట్టు వసు. అద్దా తనమ్మా దా వస్తున్నా, నేను వస్తున్నా. తనమ్మా ఇటు చూడు. టాటా చెప్పు, టాటా చెప్పు, టాటా టాటా. చాలు, అట్లా దాచుకోవద్దు.
దండ దండ.
ఏడా దండ? అవు దండే అన్న, ఇప్పుడే అన్న దండ.
మంచిగా కట్టు, గట్టిగా కట్టేయు.
కిందికైందా? కిందికైందా? కనిపించాలి కదా బండికి.
కనిపించాలి కానీ గట్టిగా కట్టు, పోకుండా.
ఎటే పెట్టినా, ఎటే పెట్టినా.
అట్లా పోదా?
ఇదిగో.
అట్లా ఊగితే
ఊగద్దా?
ఊగద్దు. పైకి కట్టు, పైకి కట్టు, కొంచెం దూరం దూరం.
ఆపు ఇప్పుడు, ఆపు వీడియో ఆపు. దీన్ని అటు పెద్ద మీకు
మెల్లగా అయ్యారు మీద చెయ్యు.
చాలా
నువ్వేగా తీసేసినావు.
కిందికి అయిందా?
బాగుంది, కరెక్ట్ అయింది.
కరెక్ట్ అయిందా?
ఉండే కొబ్బరికాయ కొడతావు, కొట్టున్నా కొడతావు.
సల్లు సల్లు అంతటా. చెప్పాలి.
చాలు చేసిన.
అదే చాలు.
బాయ్ చెప్పు తనమ్మ, బాయ్ బాయ్.